హాయ్ అండి. రాజమండ్రి దేవి చౌకులో అమ్మవారు ఉంటారు. చాలా ప్రసిద్ధి. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారిని మామూలు రోజుల్లో దర్శించుకుంటారు. ఈ దసరా నవరాత్రులు అమ్మవారికి చాలా ఘనంగా చేస్తారండి. చక్కగా లైటింగ్ పెట్టి చుట్టూ రకరకాల బొమ్మల, పిల్లలకు కావాల్సినవా, పెద్దవాళ్ళకి కావాల్సినవా, తీర్థంలాగా అన్నమాట. మా రకరకాల వస్తువులు అమ్ముతూ అమ్మవారికి నిరంతరం ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యాలతో పూజ జరుగుతూ ఎక్కడెక్కడ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా వస్తారు. అమ్మవారి దర్శనం నిజంగా ఎంతో పుణ్యం. పందిళ్ళు వేసి నెల ముందు నుంచి మొదలు పెడతారు హడావిడి. ఈ దసరా టైంకి అన్నీ సిద్ధం అవుతాయి. ఇంకా లైటింగ్ చూస్తే సాయంత్రం వేళల్లో, రాత్రి సమయంలో కళ్ళు రెండు సరిపోవన్నమాట. అంత ఘనంగా ఉంటుందండి ఈ వేడుక. అదీను చాలా బాగుంటుంది. అమ్మవారిని అందరూ మీరు కూడా ఈ సంబరాన్ని చూస్తారని ఇది వీడియో షూట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా చక్కగా చూడండి. చాలా సరదాగా ఆహ్లాదంగా ఉంటుందన్నమాట. ఇక్కడ జనం ఎక్కువ ఉంటారు, అయినా కూడా కొంతమంది పొగలు వెళ్తారు. కాకపోతే ఈ వీడియో అంతా లైటింగ్తో అయితే బాగుంటుంది అని చెప్పి చూపించడం జరిగింది. ఇంకా పిల్లల్ని తీసుకువెళ్తే వాళ్ళు అక్కడి నుంచి రారు. రకరకాల బొమ్మల అన్నీను, పెద్దవాళ్ళకు ఉపయోగపడేవి, జాడీలు, చెక్క వస్తువులు, ఇంకా ఒకటని కాదు, బట్టలు అన్నీ అన్ని రకాలు అక్కడ పెట్టి అమ్ముతారనమాట. అందరూ చూస్తారని అనుకుంటున్నాను. ఉంటాను, మీ Vijaya Parnala.